దర్శకుల కంటే కథ కంటే ఆ ఒక్క విషయంలో మాత్రం రజనీకాంత్ చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఏ ఉన్నా లేకపోయినా తన సినిమాల్లో ఆ ఒక్కటి మాత్రం ఉండాల్సిందే అని దర్శకులకు చెప్తున్నారు. జైలర్ కు వర్కౌట్ అయిన ఆ ఫార్ములాని నెక్స్ట్ సినిమాల్లోనూ కంటిన్యూ చేస్తున్నారు సూపర్ స్టార్. మరి రజనీకాంత్ తీసుకుంటున్న ఆ జాగ్రత్తలేంటి?
జైలర్ సక్సెస్ తర్వాత రజనీకాంత్లో జోష్ పదింతలు పెరిగిపోయింది. తన మార్కెట్ తగ్గిందేమో, ఒకప్పట్లా తన సినిమాలు ఆడియన్స్ చూడట్లేదేమో అనే అనుమానాలు సూపర్ స్టార్లోనూ జైలర్కు ముందొచ్చుంటాయి. కానీ ఒక్క హిట్తో మ్యాటర్ సెటిలైపోయింది. ఏం ప్రాబ్లం లేదు, మనల్ని ఇంకా ఆడియన్స్ కావాలయ్యా అంటున్నారని రజనీకి కూడా క్లారిటీ వచ్చేసింది. ప్రస్తుతం జై భీమ్ ఫేమ్ జ్ఞానవేల్తో పాటు లోకేష్ కనగరాజ్ సినిమాలు చేస్తున్నారు రజనీ. ఈ రెండు సినిమాల కాస్టింగ్ బలంగా ఉంది. జైలర్లో మోహన్ లాల్, శివరాజ్ కుమార్ లాంటి స్టార్స్ ఉన్నారు. వెట్టయాన్లోనూ రానా, అమితాబ్, ఫహద్ ఫాజిల్, రితికా సింగ్, మంజు వారియర్ లాంటి స్టార్స్ నటిస్తున్నారు. కూలీలో దానికి మించి కనిపిస్తున్నారు. కూలీ సినిమా స్టార్స్తో నిండిపోతుంది. లోకేష్ కనగరాజ్ తెరకెక్కిస్తున్న ఈ చిత్రంలో మంజుమల్ బాయ్స్ ఫేమ్ సౌబిన్ షాహిర్తో పాటు నాగార్జున, శృతి హాసన్, సత్యరాజ్ కీలక పాత్రల్లో నటిస్తున్నారు. తాజాగా ఉపేంద్ర లుక్ కూడా విడుదల చేశారు. కన్నడ సూపర్ స్టార్ ఇందులో కలీసా పాత్రలో నటించబోతున్నారు. మొత్తానికి జైలర్ తర్వాత తన సినిమాలు స్టార్స్తో నింపేస్తున్నారు రజనీ.